హలో ఫ్రెండ్స్, క్రీస్తుపూర్వం ముప్పై ఏడవ సంవత్సరంలో రోమా ప్రభుత్వం తాము స్వాధీనం చేసుకున్న యూదా దేశం మీద హేరోదు అనే ఒక ధనవంతుణ్ణి రాజుగా నియమించారు. అలా హేరోదు యూదా దేశాన్ని పరిపాలిస్తున్న కాలంలోనే లోకరక్షకుడైన యేసుక్రీస్తు బెత్లెహేము అనే గ్రామంలో జన్మించెను. ఆ రోజుల్లో కొంతమంది తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేములోనికి వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కు నుండి మేము ఆయన నక్షత్రాన్ని చూసి ఆయనను పూజించేందుకు వచ్చాము అని చెప్పారు. ఈ సంగతి వినగానే హేరోదుతో పాటు యెరూషలేములో ఉన్న వాళ్ళందరూ కలవరపడ్డారు. కాబట్టి హేరోదు రాజు ప్రధాన యాజకులను, ప్రజలలో ఉండే శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టును అని వారిని అడిగెను. అందుకు వారు యూదా దేశంలోని బెత్లెహేములోనే అని చెప్పారు. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలో నీవు స్వల్పగ్రామం అయినాగాని నా కొరకు ఇశ్రాయేలు ప్రజలను ఏలబోయేవాడు నీలో నుండే వచ్చును అంటూ మీకా ప్రవక్త తెలియజేసిన ప్రవచనాన్ని వారు హేరోదు రాజుకు చదివి వినిపించారు. అప్పుడు హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి వారికి ఆ నక్షత్రం కనబడిన కాలం గురించి స్పష్టంగా తెలుసుకున్నాడు. హేరోదు వారితో మాట్లాడుతూ, మీరు వెళ్ళి ఆ శిశువు గురించి జాగ్రత్తగా తెలుసుకోండి. మీకు తెలిసిన వెంటనే ఆ సమాచారం నాకు తెలియజేయండి. నేను కూడా వచ్చి ఆయనను పూజిస్తాను అని చెప్పి ఆ జ్ఞానులను బెత్లెహేముకు పంపించాడు. అలా రాజు మాట విని వాళ్ళు బయలుదేరిపోవుచుండగా తూర్పుదేశంలో తాము చూసిన ఆ నక్షత్రం వారికి ముందుగా నడుస్తూ యేసుక్రీస్తు ఉన్న ఇంటి మీదికి వచ్చి నిలిచెను. అప్పుడు జ్ఞానులు సంతోషంతో ఆ ఇంటిలోనికి ప్రవేశించారు. అక్కడ వారు తల్లి అయిన మరియను ఆ శిశువును చూశారు. వెంటనే వారు ఆయన ఎదుట సాగిలపడి తమ పెట్టెలు విప్పి బంగారాన్ని, సామ్రాణిని, బోలాన్ని ఆయనకు కానుకలుగా సమర్పించారు. ఆ తర్వాత హేరోదు రాజు యొద్దకు వెళ్ళొద్దు అని కలలో వారు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరొక మార్గంలో తమ దేశానికి తిరిగి వెళ్లారు. ఆ జ్ఞానులు వెళ్ళిపోయిన తర్వాత ప్రభుదూత యోసేపుకు కలలో ప్రత్యక్షమై, హేరోదు ఆ శిశువును సంహరించాలని ఆయనను వెదకబోచున్నాడు కనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని ఐగుప్తులోనికి పారిపోయి నేను నీతో తెలియజెప్పే వరకు అక్కడనే ఉండుమని అతనితో చెప్పెను. అప్పుడు యోసేపు లేచి రాత్రివేళ ఆ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళెను. ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితిని అని యెహోవా సెలవిచ్చిన మాట నెరవేర్చబడునట్లు హేరోదు చనిపోయేంత వరకు వారు అక్కడే ఉన్నారు. హేరోదు రాజు ఆ జ్ఞానులు తనను అపహసించారు అని గ్రహించి కోపంతో బెత్లెహేములోనూ దాని సకల ప్రాంతాల్లోనూ ఉన్న రెండు సంవత్సరాల వయసు లోపు ఉన్న మగపిల్లలందర్నీ చంపించాడు.
యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు సెలవిచ్చిన ప్రవచనం ప్రకారం రామాలో అంగలార్పు వినబడెను, ఏడుపును మహారోదన ధ్వనియు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చును, వారు లేనందున ఓదార్పు పొందనొల్లకయుండెను అనే వాక్యము నెరవేరెను. ఆ తర్వాత క్రీస్తు శకం నాలుగవ సంవత్సరంలో హేరోదురాజు మరణించాడు. హేరోదురాజు మరణించాక అధికారం అతని ముగ్గురు కుమారులకు పంచబడింది. ఈ ముగ్గురిలో అర్కెలాయు అనే వ్యక్తి ముఖ్య అధికారిగా సమరయ మరియు యూదయ ప్రాంతాలను పరిపాలించాడు. మిగిలిన ఇద్దరు కుమారులైన ఫిలిప్పు మరియు యాంటిపస్ అర్కెలాయు అధికారంలో గవర్నర్లుగా పరిపాలించారు. అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదుకు బదులుగా యూదా దేశాన్ని ఏలుతున్నాడు అని విని యోసేపు అక్కడికి వెళ్లేందుకు భయపడ్డాడు. అప్పుడు యోసేపుకు దేవుడు కలలో చెప్పిన దాన్ని బట్టి అతడు గలిలయలోని నజరేతు అనే ఊరికి వచ్చి అక్కడ స్థిరపడ్డాడు. లోకరక్షకుడు నజరేయుడు అనబడును అని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరునట్లుగా ఇలాగు జరిగెను. ఇదే ఇవాల్టి మన వీడియో. మొదటి శతాబ్ద కాలంలో గలిలయలోని నజరేతు మరియు కపెర్నహూము అనే ప్రాంతాల్లో అరామిక్ భాషను మాట్లాడేవాళ్ళు. యేసుక్రీస్తు పెరిగింది ఈ ప్రాంతాల్లోనే కాబట్టి ఆయన మాట్లాడింది మొత్తం అరామిక్ భాషలోనే. యేసుక్రీస్తు తాను చేయబోయే పరిచర్య కోసం తనను తాను సిద్ధపరచుకున్న విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.